హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Radha Shekhar food channel. ఈరోజు మనము కుక్కర్లో mutton biryani తయారు చేసుకుందాం. ఎప్పుడూ కర్రీ ఫ్రైయే కాకుండా ఇలా ట్రై చేయండి. ఎక్కువ మసాలాలు లేకుండా తొందరగా రెడీ అయ్యే mutton biryani ని ఇంట్లో అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని వేడైన తర్వాత రెండు biryani ఆకులు, ఒక స్టార్ పువ్వు, ఐదు లవంగాలు, ఐదు యాలుకలు, రెండు మరాఠీ మొగ్గ, కొద్దిగా షాజీరా, రెండు ఇంచుల చెక్క ఇవన్నీ వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. తరువాత ఒకటి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇది నేను ముందుగానే పసుపు ఉప్పు వేసుకొని కొద్దిసేపు ఉడికించుకున్న పావు కిలో mutton అండి. ఈ mutton ముక్కలు వేసుకొని రెండు కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. తరువాత చిటికెడు పసుపు, రుచికి సరిపడా కారం, ఒకటి కట్ చేసిన టమాటా ముక్కలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత mutton ఉడకడానికి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఆరు ఏడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చాక కుక్కర్ మూత తీసి ఒకసారి బాగా కలపండి. mutton అయితే బాగా ఉడికిందండి. ఇప్పుడు ముందుగా అరగంట సేపు నానబెట్టిన సన్న బియ్యం అండి. ఈ నానబెట్టిన బియ్యం వేసుకుని బాగా కలిపి రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఎందుకంటే biryani మెత్తగా పొడి పొడిగా వస్తుందండి. ఇక్కడ నేను పావు కిలో mutton, పావు కిలో బియ్యం తీసుకున్నానండి. పావు కిలో బియ్యం ఒక పెద్ద గ్లాస్ అయ్యింది, అందుకని గ్లాసు పావు నీళ్లు పోసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపి ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, అరచెక్క నిమ్మరసం, కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలిపి కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక విజిల్, మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆవిరిపోయేదాకా అలా వదిలేయండి. అంతేనండి, mutton biryani రెడీ అయ్యింది. చూస్తున్నారు కదండి, మెత్తగా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. mutton ముక్క కూడా చాలా బాగా ఉడికిందండి. చూస్తూ ఉంటేనే నోట్లో లాలాజలాలు పరిగెడుతున్నాయి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం గంట కొట్టండి.